ఇప్పుడు నేను చెప్పే ఈ 5 అలవాట్లు మీ లైఫ్లో ఉంటే మాత్రం మిమ్మల్ని ఎవ్వరూ లైట్ తీసుకోరు. అందులో నెంబర్ 1, స్ట్రైట్ ఫార్వర్డ్. మీరు ఏది చెప్పాలన్నా కానీ ముక్కుసూటిగా మాట్లాడండి, అంతేకాని నసొద్దు సోదొద్దు. ఏదైతే ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంటుందో అది మాత్రమే మాట్లాడండి. ఇంకా నెంబర్ 2, నీ వల్ల కాదు, నీకు చేత కాదు అనే వాళ్లకు దూరంగా ఉండండి. అలాంటి వాళ్ళ నోరు మూయించేలా మీ పనులు ఉండాలి. ఇంకా నెంబర్ 3, మాటకు మాట దెబ్బకు దెబ్బ ఉంటేనే ఈ సమాజంలో నువ్వు బతకగలవు. లేకపోతే నిన్ను ఆడేసుకొని వాడేసుకునే వాళ్లే ఈ లోకంలో ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా నెంబర్ 4, నువ్వు ఎంత అలర్ట్గా ఉండాలంటే నిన్ను మోసం చెయ్యాలి అనుకునేవాడు 1కి 100 సార్లు చెయ్యొచ్చా చెయ్యకూడదా అని ఆలోచించేలా నువ్వు అలర్ట్గా ఉండాలి. ఇంకా నెంబర్ 5, నీకు నచ్చనిది ఏదైనా సరే మొహమాటం కొద్దీ భరించాల్సిన అవసరం లేదు. వెంటనే నో చెప్పేసేయ్. నీకు నచ్చని ఏ పనైనా ఏ విషయంలోనైనా సరే నో చెప్పేసేయ్. మనసుకు నచ్చని పని అస్సలు చేయకు. ఇలాంటి అలవాట్లు నీ లైఫ్లో ఉంటే మాత్రం నువ్వు ఇప్పుడు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతావు ఖచ్చితంగా.